జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాల ఆవరణలో గురువారం ఉదయం 11:30 గంటలకు ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమంలో భాగంగా విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు, నోట్ పుస్తకాలు, యూనిఫామ్స్ పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా చొప్పదండి నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ మేడిపల్లి సత్యం, జిల్లా కలెక్టర్ యాస్మిన్ బాషా ఐఏఎస్లు హాజరై మాట్లాడారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం మాట్లాడుతూ చొప్పదండి నియోజకవర్గాన్ని ఎడ్యుకేషన్ హబ్గా రూపొందించేందుకు కృషి చేస్తానని తెలిపారు. దేశ భవిష్యత్తు తరగతి గదిలోనే నిర్మితమవుతుందని గుర్తు చేశారు. ఉపాధ్యాయులు చక్కగా బోధించి విద్యార్థుల ఉత్తమ ఫలితాల సాధనకు కృషి చేయాలని ఆయన సూచించారు. జిల్లా కలెక్టర్ యాస్మిన్ బాషా ఐఏఎస్ మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలల్లో అన్ని వసతుల కల్పనకు ప్రభుత్వం కృషి చేస్తుందని తెలిపారు. ఇందులో భాగంగానే విద్యార్థులకు పాఠశాల ప్రారంభం రోజునే, అంటే జూన్ 12ననే పాఠశాల విద్యార్థులకు పుస్తకాలు, నోట్బుక్లు, యూనిఫామ్స్ అందించేందుకు అన్ని సిద్ధం చేసిందని తెలిపారు.
ఆర్డీఓ గారు గౌరవనీయులు జ్యోతి ప్రజ్వలన చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
జిల్లాలోని 591 ప్రభుత్వ పాఠశాలల మరమ్మతుకు ఇప్పటివరకు 43 కోట్లు వెచ్చించిందని తెలిపారు.
సర్వం నమోస్తుతే.
అంతకుముందు పాఠశాల ప్రాంగణంలోకి గౌరవ జిల్లా కలెక్టర్, శాసనసభ్యులు మేడిపల్లి సత్యం గారు హాజరు కాగానే పాఠశాలకు చెందిన బ్యాండ్ బృందము, విద్యార్థులు గార్డ్ ఆఫ్ ఆనర్ ఇచ్చి స్వాగతం పలికారు.
అజ్ఞానాన్ని తొలగించి విజ్ఞానాన్ని అందించే దీపాన్ని వెలిగిస్తున్నాము.
అనంతరం జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం నిర్వహించారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దశాబ్ది ఉత్సవాల్లో భాగంగా ముఖ్యమంత్రి ఎనుమల రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆమోదించినటువంటి అందెశ్రీ రచించినటువంటి జయ జయ హే తెలంగాణ రాష్ట్ర గీతాన్ని ఆలపించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులకు ఎమ్మెల్యే, కలెక్టర్లు నోట్ పుస్తకాలు, పుస్తకాలు, యూనిఫామ్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో Kodimial MPP Meneni Swarnalatha, vice MPP Parlapalli Prasad, ఎంపీటీసీలు రాజేశ్వరి, సామల లక్ష్మణ్, అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల Kodimial chairperson Nayani Gautami, model school chairperson Kodimial మండల ప్రైమరీ స్కూల్ కొడిమ్యాల చైర్పర్సన్, గౌరవ DEO doctor B Jaganmohan Reddy, DPO Devaraj, DVHO doctor K Venugopalarao, DRDA PD Sampathrao, RDO Madhusudan, tahsildar Rajamani, MPDO Inukonda Swaroopa, MEO A Srinivas, పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు A Vijayendra, model school principal PSHM Padmarani, వ్యాఖ్యాతగా పిడి రాజమల్లయ్య, ఉపాధ్యాయులు ప్రణీత, పద్మ, తిరుపతి రెడ్డి, రాజేంద్ర ప్రసాద్, మన్మథరెడ్డి, విజయలక్ష్మి, విమల, ఆఫ్రోజ్, కిషన్ రెడ్డి, క్రాంతికుమార్, హమీదుల్లా ఖాన్, సంపత్ కుమార్, కళ్యాణ్, రమాదేవి, అంజయ్య, రాజ్
సర్వం నమోస్తుతే. అజ్ఞానాన్ని తొలగించి విజ్ఞానాన్ని అందించే దీపాన్ని వెలిగిస్తున్నాము.
ఆర్డీఓ గారు గౌరవనీయులు జ్యోతి ప్రజ్వలన చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
కుమార్, సిఆర్పిలు సురేష్, చందు, రయీస్, మోహన్, విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రభుత్వం కలగజేటువంటి సౌకర్యాలలో భాగంగా మా పాఠశాలలో కూడా అందించేటటువంటి సౌకర్యాలని ఒక్కసారిగా తెలియజేయాలనుకుంటున్నానండి. ప్రస్తుతము మా పాఠశాల సంఖ్య 178 ఉంది. ఈ సంవత్సరము అది 250 వరకు కూడా పెరిగే అవకాశం ఉంది. ప్రస్తుతము మా పాఠశాల పూర్తిగా
పేరెంట్స్కు, మహిళా సంఘ సభ్యులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా నమస్కారం. విద్యార్థి విద్యార్థులకు శుభాశీస్సులు. పాఠశాల విద్యాశాఖ అనేది చాలా పెద్ద శాఖ. ఇందులో కూడా ప్రతి పాఠశాలలో కూడా మనం భావి భారత పౌరులను తయారు చేయడం జరుగుతుంది. మన ప్రభుత్వ పాఠశాలలో కూడా చాలా రకాలైనటువంటి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగానే మనము ప్రతి విద్యార్థికి పాఠ్య పుస్తకాలు ఇవ్వడం జరుగుతుంది, ఉచితంగా నోట్ పుస్తకాలు ఇవ్వడం జరుగుతుంది, మరియు యూనిఫామ్స్ ఇవ్వడం జరుగుతుంది.
రుగ్మతలు ఉండవు. దానికి సంబంధించి మన రాష్ట్ర ప్రభుత్వము వివిధ పాఠశాలల్లో విద్యార్థులకు కావలసిన మౌలిక వసతులు కల్పించడానికి విశ్వ ప్రయత్నం చేస్తుంది. దాంట్లో భాగంగానే మీ అందరికీ తెలుసు, గంతకు ముందు మనకు పాఠశాలలో ఎస్ఎంసీ కమిటీలు ఉండేటి. వాటి పదవీ కాలం ముగిసిన తర్వాత వాటి స్థానంలో మనకి ప్రతి పాఠశాలలో అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీస్ అని ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో మీ అందరికీ తెలిసిందే, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ పిల్లల యొక్క తల్లిదండ్రులైన సెల్ఫ్ హెల్ప్ అమ్మలను, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ సభ్యులను వాటిలో సభ్యులుగా చేర్చుకుంటూ ఆ వివో గారిని చైర్మన్ గా తీసుకొని వాళ్ళను భాగస్వామ్యం చేయడం జరుగుతుంది.
ఉత్సాహం నెక్స్ట్ డే కూడా మళ్ళీ హాలిడేస్ వచ్చే వరకు కూడా అదే ఇంట్రెస్ట్తో మీరు అందరూ కూడా స్కూల్కి రావాలి. మరి ఇంతసేపు మాట్లాడిన పెద్దలందరూ కూడా మీకు అనేక విషయాలు చెప్పారు. మరి మన ప్రభుత్వం మీకు ఏ విధంగా అన్ని సౌకర్యాలను కల్పిస్తుంది, ఉచితంగా బుక్స్ ఇస్తుంది, మీకు యూనిఫామ్స్ ఇస్తుంది, అలాగే మరి మీకు మధ్యాహ్న భోజనము, అలాగే బ్రేక్ఫాస్ట్లో రాగి జావ, ఇవన్నీ కూడా మీరు ఆరోగ్యంగా ఉండి బాగా చదువుకోవాలనే ఉద్దేశంతో మరి మన ప్రభుత్వం మీకు అన్ని అందజేస్తున్నప్పుడు మరి మీరు చేయాల్సిన పని ఏంటి?
ప్రతిరోజు స్కూల్కి వచ్చి మీ టీచర్స్ చెప్పేటువంటి లెసన్స్ అన్నీ విని మరి ఏ రోజుకి ఆ రోజు మనం ఇంట్రెస్ట్ పెడితేనే. ఇప్పుడు ప్రతి విద్యార్థికి 24 అవర్సే ఉంటుంది. మరి కొంతమందికి ఫస్ట్ మెరిట్ ఉంటుంది, కొంతమందికి స్టేట్ ర్యాంక్స్ వస్తాయి, అవునా? మరి వాళ్లకు 24 అవర్సే, మనకి 24 అవర్సే. దీంట్లో ఏంటంటే మనం ఉపయోగించుకునే క్వాలిటీ టైం, టైం టేబుల్ కరెక్ట్గా ఉండాలి. మనం క్వాలిటీ టైం మెయింటైన్ చేసి ఏ సబ్జెక్ట్.
ప్రారంభ చేసుకోవడం జరిగింది. సార్ అక్కడ ఉన్నారు కాబట్టి మా జిల్లాలో ఉండే రెండు మండలాలు కూడా సార్ తప్పనిసరిగా రావాలని కోరుకుంటే సార్ ఈరోజు టైం ఇవ్వడం జరిగింది. So thank you sir. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో హాజరవుతున్న గౌరవ ఎంపీపీ గారు, జెడ్పీటీసీ గారు, అదేవిధంగా జిల్లా అధికారులు, ఆర్డీఓ గారు, డిఆర్డిఓ గారు, DO గారు, డిపిఓ గారు, మన 6th June నుంచి 19th June వరకు వివిధ కార్యక్రమాలన్నీ కూడా మనం టేకప్ చేయడం జరిగింది. దానిలో భాగంగానే డే వైజ్ యాక్టివిటీస్ కూడా డిఫైన్ చేయబడింది. ఫస్ట్ డేనే మనం 6వ తారీఖే గ్రామ సభ పెట్టి ఏ విధంగా మనం ప్రభుత్వ బడికి చేర్పిస్తే ఏంటి అడ్వాంటేజెస్ అని చక్కగా వివరిస్తూ చాలా వరకు హెచ్ఎంస్ కానివ్వండి, అక్కడ ఉండే మహిళా మూర్తులు, ముఖ్యంగా అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ మెంబర్స్, అదేవిధంగా విలేజ్ ఆర్గనైజేషన్ భాగస్వామ్యం అయ్యి చాలా మంది పిల్లల్ని చేర్పించడం జరిగింది. ఈ కార్యక్రమం అన్నీ కూడా 19వ తారీఖు వరకు నడుస్తాయి. దీనిలో భాగంగానే నాకు తెలిసి నేను కూడా సర్వీసెస్లో 13 years నుంచి ఉన్నాను. So first time.
Delightful, there is our MLA, Medipalli Satyam sir is here. We wholeheartedly welcome you, sir. We are very happy to come in this place and we are very happy to receiving the books, uniforms from your hands. We are very sufficient number of efficient teachers we did have in our school. So please, I request.
Professor Jayashankar Badibata కార్యక్రమానికి సభాధ్యక్షత వహించిన గౌరవ హెచ్ఎం గారు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ కలెక్టర్ యాస్మిన్ బాషా గారు, వేదిక మీద ఉన్న ఎంపీపీ మెన్నేని స్వర్ణలత గారు, ఆర్డీఓ గారు, డిఆర్డిఓ పీడీ గారు, డిపిఓ గారు, ఎంపీడీఓ గారు, తహసీల్దార్ గారు, అదేవిధంగా ప్రతి సంవత్సరం లాగానే జూన్ 12 విద్యా సంవత్సరం ప్రారంభమయ్యే రోజు జూన్ 12 ప్రారంభమయ్యే రోజే మన రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గత 10 సంవత్సరాల నుంచి రాష్ట్రంలో విద్యా వ్యవస్థ ఏ విధంగా ధ్వంసమైంది, దాన్ని పూర్తిగా రిపేర్ చేసి ప్రభుత్వ పాఠశాలలను కూడా ప్రైవేటు కార్పొరేట్ పాఠశాలలకు ధీటుగా ప్రైవేట్ ప్రభుత్వ కళాశాలలను కార్పొరేట్ కళాశాలలకు ధీటుగా.
చెప్పిన అబూబాకర్ యూనిఫామ్స్.